Hi hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఎగ్గుతో దోశ వేసాను ఫ్రెండ్స్. రోజు ఎగ్ దోశ అందరు వేసినట్టు కాకుండా ఈరోజు వెరైటీగా వేసాను ఫ్రెండ్స్. ఇది మా నాన్న నాకు నేర్పించారు ఫ్రెండ్స్. ఈ దోశ వేస్తుంటే మా నాన్నే నాకు గుర్తొచ్చారు ఫ్రెండ్స్. ఓకేనా, అందరికీ వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అందరూ ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ లైక్ అని ఇవ్వండి. ఎలా వచ్చింది అన్నది, ఎలా ఉందన్నది, దోశ గుణ ఎలా ఉన్నది, మీకు ఈ దోశ అనేది ఐడియా ఉందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక గ్లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. గ్లాస్లో దోశ పిండి అనేది కలిపి పెట్టుకుని కదా, ఆ పిండిని అనేది 2 గంటలు వేయండి. ఎర్రగడ్డ, ఒత్తిమిరపకాయ వేసి కారం ఉంటుంది కదా, కారం వేయండి. తర్వాత ఎగ్గని కొట్టి వేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎగ్ కొట్టి వేయడము అది వీడియో అనేది మిస్ అయిపోయింది. వీడియో తీసానులే అనుకున్నాను, మిస్ చేశాను. అలా వేసిన తర్వాత ఎగ్గు కనబడుతుంది చూడండి మీకే. రెండు వచ్చి అలా కలుపుకోండి బాగా. ఒక్కరో సాల్ట్ వేయండి ఫ్రెండ్స్ అదే పనిగా. ఎందుకంటే సాల్ట్ వేయడం అంటే మనం ఆల్రెడీ పిండిలో వేసుకుంటాము, కానీ ఎగ్స్లో సాల్ట్ అనేది ఎగ్గు వేసాం కాబట్టి ఇంకొకరు సాల్ట్ పడితేనే టేస్ట్ వస్తుంది మనకు, అందుకని చెప్తున్నాను. అలా సాల్ట్ వేసిన దాకా బాగా మిక్స్ చేసిన తర్వాత పెనం పెట్టాలి. పెనం మీద హీట్ అయ్యేదానికి ఆయిల్ రుద్దుతున్నాను. నాకు చాలా రోజులు పెనం ఫ్రెండ్స్ ఇదైతే కానీ, అందుకని అలా ఉంది. నేనైతే అలా రుద్దుకుంటే బాగా వస్తుందని దోశ నాకు అదొక్క అది ఆనియన్ రుద్దితే బాగా వస్తుందని. అలా ఆనియన్ రుద్దేసిన తర్వాత పిండి అనేది వేస్తున్నాను. నేను కలిపి పెట్టుకున్నాం కదా పిండి దోశ బ్యాట్, అది అనేది మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ అనేది వేస్తాను. కారం అంతే, నేను ఎక్కువ వేయను. ఓకేనా, మీరు అలా చూడండి, నేను అలా చూపిస్తున్నాను. అలా అది గెంటె తీసుకొని రుద్దొద్దు, దాని మీద అస్సలు గెంటె పెట్టుకొని రుద్దనే రుద్దొద్దు, మనకు అదే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఓకేనా, చూడండి నేను ఆయిల్ అనేది వేస్తున్నాను. నేను ఆయిల్ వేసిన తర్వాత అలా సన్న మంట మీద నిదానంగా మంట మీదనే అది అనేది దోశ అనేది కాలాలి ఫ్రెండ్స్. ఎక్కువ మంట మీద అస్సలు కాలకూడదు దోశ. ఏమంటే అది ఎగ్ అనేది లోపలికి ఉంటుంది కాబట్టి మనకి ఎగ్గుతో సహా బాగా అవ్వాలి కాబట్టి ఆటోమేటిక్గా రెడ్ కలర్ వచ్చేస్తుంది కాబట్టి అది చూడండి నేను తిప్పేసాను, ఎలా వచ్చింది అన్నది చూడండి మీరే. ఎగ్ అనేది అస్సలు అప్పుడే తెలుస్తుంది మనకి ఎగ్ దోశ ఎలా ఉంటుందని కదా. అస్సలు ఎగ్ అనేది కనరాలి. ఎగ్గు తిన్న వాళ్ళు కానీ ఇలా వేసి అండి ఒకసారి ఎలా తింటారో మీరే చెప్పండి. మళ్ళీ తర్వాత ఎలా ఉందన్నది కూడా మీరే చెప్పండి. నేనైతే ఇలా వేసుకొని తిన్నాను ఈరోజు, చాలా రోజులకి తిన్నాను ఫ్రెండ్స్. అందుకే మీతో పాటు షేర్ చేసుకుందామని షేర్ చేసుకున్నాను. ఈ దోశ అనేది చాలా చాలా ఇష్టం నాకు, ఇది స్పెషల్ దోశ. అలానే ఎర్రకారం అనేది రుద్దేశాను. ఎర్రకారం రుద్దేసిన తర్వాత కొద్దిగా పప్పుల పొడి ఉంటుంది కదా, పప్పుల పొడి వేసుకున్నాను. అలా పప్పుల పొడి వేసుకున్న తర్వాత తింటే ఎంత బాగుందంటే అస్సలు మనం అనేది ఎగ్గు దోశ తిన్నట్టే అస్సలు అనిపించదు. మనమైతే కనుక ఎగ్ దోశ తినాలనే ఎగ్ దోశ తిన్నట్టే అనిపించదు. చూడండి, అలానే ఎర్రకారము పప్పుల పొడి కాంబినేషన్తో తినండి ఎలా వస్తుంది, ఎట్లెందుకు ఉంటుంది దోశ. నేను ఎలా తింటున్నానో చూడండి.
నేను ఎలా తింటున్నానో చూశారు కదా, మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఎలా వచ్చిందో దోశ అనేది చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. అస్సలు ఎగ్ అనే దోశ అనేది అస్సలు తెలియదు, కమ్మగా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్. Bye bye bye.